ఇంకొకసారి వాళ్ళతో మాట్లాడకూడదు అనుకున్న కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్?
ఎవరు లేదు, ఎవరు లేదు.
ఎవరు లేరా?
నేను మాట్లాడతా, ఎవ- రేపటి రోజు ఎక్కడైనా కనిపించినా మాట్లాడతా. అవతల వాళ్ళు మాట్లాడకపోతే నేను కేర్ చేయను, అంతే.
ఓకే.
నా ట్రై ఇస్తా. ఇప్పుడు నేను ఫస్ట్ నేను వెళ్ళి మాట్లాడాను, నాకు రెస్పెక్ట్ లేదంటే నేను ఏమైనా పట్టించుకో పెద్దగా. నాకు అనిపిస్తే నేను వెళ్ళి మాట్లాడతా, అవతల నుంచి రియాక్షన్ బట్టి ఉంటాయి అది.
ఓకే.
నేను మాట్లాడేది మంచిగానే మాట్లాడతా, అవతల నుంచి ఏమైనా అలా అంటే నేను అలాగే అంటే అంతే అయిపోయింది. Whatever you give, I give it back.
Prithvi కాకుండా సో అదర్ అంటే వేరే వాళ్ళ పేరు చెప్పండి, మీకు బాగా క్లోజ్ ఉన్న పర్సన్.
పృథ్వీ కాకుండా Vishnupriya is close to me, Prerana is close to me, Yashmi is close to me, as you know Abhay, Sonia is also close to me, Nabeel is close to me,
okay. yeah, ఇక చాలు బ్రో, ఏంటంటే అందరి పేర్లు చెప్పేస్తున్నారు.
Hariteja is close to me.
Okay.
హరితేజకి నాకు మంచి uh, ఒక గుడ్ ఫ్రెండ్షిప్ బాండ్ ఏర్పడింది. So she is close to me. Gangavva is close to me, I love her.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క Different bonding అనేది కూడా ఉన్నది కదా.
Nainika is close to me. ఆబ్వియస్లీ ఉంటాయి. ఇప్పుడు అందరూ నాన్న అవరు, అందరూ అన్న అవరు, అందరూ తమ్ముడు అవరు కదా. అక్క అవుతారు, ఫ్రెండ్ అవుతారు, చెల్లెలు అవుతారు.
సో ఈ ఉన్న ఈ హండ్రెడ్ డేస్ జర్నీలో సో the best cook అనిపించింది ఎవరు?
Hariteja is a good cook, Sita is a good cook. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో టేస్ట్లో మస్తు కుక్ చేసేవాళ్ళు. అట్లా చూస్తే నేను మంచి కుక్ చేసేవాడిని కొన్ని కొన్ని ఐటమ్స్.
ఓకే.
మటన్, నేను వండే మటన్ చాలా ఇష్టం అందరికీ. సాంబార్ ఇష్టం, నేను వండే సాంబార్ అందరికీ. తేజ కుక్ మంచి కుక్ చేస్తాడు.
వరస్ట్?
ప్రేరణ కూడా మంచి కుక్. వరస్ట్ అనే క్యాండిడేట్ని ఎప్పుడు మనం దించలేదు కిచెన్ దగ్గర.
సో నచ్చలేదు నచ్చలేదు అనుకుందాం, ఎవరైనా చేసింది నచ్చలేదు.
అలా ఏం లేదు, నో నో అలా ఏం లేదు. Because నాకు ఫుడ్లో ఉప్పు కారం ఎక్కువ అయినా నేను తింటా. Because నాకు నచ్చదు అని ఉండదు అక్కడ. నాకు food is important in that place to everyone. దానికి దాన్ని ఎలా రెడీ చేయొచ్చో దాని మీద ఉంటుంది. There is no worst cook, it happens.
Okay.
Worst cook అని ఏం లేదు. ఏం మా ఇంట్లోనే మా అమ్మ తెలియకుండా ఉప్పు ఎక్కువ వేసేస్తుంది, ఉప్పు వేయదు ఒక్కొక్కసారి. So it's not, she doesn't mean she cooks, she is the best cook in the world for me.
Okay. Yeah.
So it's like that.
And Bigg Boss వెళ్ళే ముందు కూడా మీరు చాలా వరకు వినే ఉంటారు, ఏంటంటే బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన వాళ్ళకి తర్వాత అవకాశాలు కానీ, సో వాళ్ళ లాంగ్ టర్మ్ కెరియర్ని సెట్ చేసుకోవడంలో సంథింగ్ they will fickle అవుతూ ఉంటారు, సరిగ్గా సక్సెస్ అవ్వలేదు అని కూడా.
అంటే మేబీ అది కూడా అయి ఉండొచ్చు, లేదా వాళ్ళకి ఏది ఇష్టమో అదే చేయాలనుకున్న ఉండొచ్చు కదా. అంటే మనం బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఎక్కడ కనపడట్లేదు, చాలా ప్రాజెక్ట్స్ తీయట్లేదు, చాలా వరకు ప్రాజెక్ట్స్ లేదు అని అనేవాళ్ళు ఉండొచ్చు అని మీరు అంటున్నారు.
యా.
నా నేను ఎలా చూస్తానంటే వర్క్ సింపుల్గా ఉండాలేమో అనిపించిందేమో.
మరి నెక్స్ట్ మీ మూవీ ఎలా ఉండబోతుంది? విన్నర్ అయ్యారు
నా విన్ విన్నర్ది సపరేట్ వదిలేయండి, అది అది షో వరకే అది.
షో వరకే.
దాని తర్వాత I have a normal life to lead.
Okay.
So నా కెరియర్కి నేను కావాల్సిన ప్రాజెక్ట్కి obviously I try my level best to entertain everyone. దానికి నేను ఖచ్చితంగా నా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం నేను ఇస్తాను.
అంటే నిఖిల్ నుంచి మేము మూవీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సో
Movie really?
చేయొచ్చు, Series, web series, serial కూడా చేయొచ్చు. నేను సీరియల్ వదిలేస్తాను చేయను, ఎందుకంటే that is the base, that is where people start loving me. ఆ ప్లేస్ని నేను వదులుకోలేను. కానీ ఇప్పుడే చేస్తాను అప్పుడు చేస్తాను చెప్పలేను. నేను ఒక అంటే చూసుకొని చేద్దాం. Whatever I do let me do a neat వాళ్ళ డీసెంట్ నైస్ మంచిదే. అలానే ఏది పడితే అది దొరికిందంతా చెయ్య. ఏది which is which I feel it is good, I try to do that project.
Compare అంటే రీ అంటే పాస్ట్లో ఎవరైనా విన్నర్స్ అయిన వాళ్ళు, సీరియల్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు కంప్లీట్గా సీరియల్స్ని పక్కన పెట్టేసి they are trying for the other things ఉన్నప్పుడు నిఖిల్ కూడా అలాగే వెళ్తారేమో అని ఒక క్వశ్చన్ మార్క్ అడుగుతుంది.
అంటే అదే అదే ఇప్పుడు నాతో మాట్లాడితే క్లారిటీ దొరుకుతాయి. నాతో నన్ను అడగకుండానే వాళ్ళే జడ్జ్ జడ్జ్మెంట్ తీసేసుకుంటారు, నిఖిల్ ఇలాగే చేస్తాడనేది.
యా, నేను అలాంటి వాళ్ళ కోసమే నేను పర్టికులర్గా ఈ క్వశ్చన్ అనేది అడిగింది.
సో అక్కడే కొన్ని కమ్యూనికేషన్ పోతుంది. నేను అలాంటి వాళ్ళకి అందరికీ ఏం చెప్తానంటే, ఒక మంచి ప్రాజెక్ట్ సీరియల్ వస్తే ఖచ్చితంగా నేను సీరియల్ కూడా చేస్తాను.
ఓకే, సో ఫైనల్గా అయితే ఎలా అయితే ఏముంది, ఎంటర్టైన్ చేయడానికి మాత్రం ఉండాలి.
ఆర్ట్ యాక్టర్ నేను, ఆర్టిస్ట్ నేను. నాకు language barrier, state barrier, country barrier, place barrier or the stage barrier ఉండదు. So I do wherever I want to go, I go. Whatever I want to do as an actor, I do it.
Okay, And big బాస్లో ఉన్న రోజుల్లో సో మీకు బాగా ఇష్టమైన రోజు ఏంటి?
Family week and బస్తా ఆడిన గేమ్, ఫినాలే టైంలో విజయ్ సేతుపతి గారు విజయ్ సేతుపతి గారు, మంజు వారియర్ గారు, Upendra గారు, వీళ్ళందరూ వచ్చింది.
Family week. Yeah,
అండ్ మెయిన్ ఫినాలేలో రామ్ చరణ్ అన్న వచ్చింది. సో ఇవన్నీ చాలా obviously it's a memorable whole show is a memory for me.
okay, అంటే
So దాంట్లో హైలైటెడ్గా ఇవి అండ్ గెట్టింగ్ నా నాకు కొంతమందితో ఏర్పడిన బాండ్స్, వాళ్ళతో జరి జరిగిన జర్నీ. ప్రేరణకు నాకు అంత జర్నీ ఉందని తెలియదు. బయటకు వచ్చిన తర్వాత we have a beautiful memories which we got. విష్ణుతో ఉంది, పృథ్వీతో ఉంది, యష్మితో ఉంది, అవినాష్, రోహిణి వీళ్ళందరితో ఉంది. So everything is memory and that is my ఆస్తి. యాక్చువల్లీ మెమరీ is my ఆస్తి.
Memories.
Memories are the real assets which you give someone while going and which you take with you while going.
ఆ ఫ్యామిలీ వీక్కి ముందున్న నిఖిల్కి సో బై అంటే లోపలికి వచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన ఇన్పుట్స్ కొన్ని ఉంటాయి. ఆ ఇన్పుట్స్ తర్వాత మీ గేమ్లో ఏమన్నా మార్పులు ఏమన్నా చేసుకున్నారా కొంచెం?
ఏం మారుస్తాం అయ్యా, ఎంత ఎన్ని రోజులు మారుస్తాం? మా అమ్మ వచ్చి ఏదో చెప్పారు, అది నేను చేసి ఉంటే అందరితో బాగుండాల్సింది. ఏ అందరు సేమే ఉన్నారు. బేసిక్లీ అదే చెప్తాను, నువ్వు గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడితే నువ్వు ఇన్ని రోజు ఎందుకు మాట్లాడలేవు అడుగుతావు, మళ్ళీ ఎందుకు అడుగుతావు నువ్వు?
యా.
బేసిక్లీ అది క్వశ్చన్ మీదే, మీరే అడుగుతారు, ఆన్సర్ మీరే చెప్తారు, మళ్ళీ అడగడం ఎందుకు, చెప్పడం ఎందుకు? సో it's okay, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. మా అమ్మ చెప్పింది ఏం తీసుకోలే, చెప్పారు అమ్మ వచ్చింది పాప ఏవో అనిపించి ఉండొచ్చు, సరే అమ్మ ఓకే అమ్మ అనుకున్నా.
ఓకే.
ఇప్పుడు దాంట్లో వల్ల నేను ఎంతవరకు నెగిటివ్ వెళ్తాను, అరే నేను ఎలా కనిపిస్తాను, it's not in your hand. నీకేమనిపిస్తుందో చెయ్యి, చూసేవాళ్ళు ఎలా కావాలన్నా చూస్తారు. సింపుల్గా చూసేవాళ్ళు ఎలా చూస్తారంటే, నిఖిల్ ఒకరితో వెళ్తుంటే ఫ్రెండ్తో వెళ్తున్నారని కూడా కొంతమంది అనుకుంటారు, ఫ్యామిలీ వాళ్ళతో వెళ్తున్నారు అనుకుంటారు, కొంతమంది చెల్లితో నడుచుకెళ్తున్నాడు, కొంతమంది గర్ల్ ఫ్రెండ్ వేసుకుని వెళ్తున్నాడు అనుకుంటారు.
యా, ఇంతకు బయట నుంచి అంటే బయటికి వచ్చిన తర్వాత ప్రపోజల్స్ ఏమన్నా వచ్చాయా?
వచ్చాయి.
ఎనీ అంటే కొంచెం పెండింగ్ వర్క్ అంటే పెండింగ్ ఫైల్స్ పెట్టినట్టు అలా పెండింగ్లో ఎవరినన్నా పెట్టారా?
లేదు లేదు, it's like basically The journey which I have gone through till now, నేను ఏమేమి చూసాను, ఏమేమి జర్నీ త్రూ వచ్చాను. So I prefer people whom I know personally.
హుహు.
అంటే ప్రపోజల్ వస్తున్నాయి, లేదనట్లేదు, బట్ ఆ ప్రపోజల్ని అందరినీ ఒప్పుకోలేను కదా.
యాహ్!
I have my thoughts somewhere, I have my career to concentrate, I have my family to take care. నాకు ఒక ఉంది, దాని మీద కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేస్తా. సో అది కావాలని వెతుక్కొని వెళ్తే ఏం దొరకవు, అదే అదే రావాలి.
హ్మ్.
అంటే మనం దాన్ని ఇది కావాలి, ఈ వస్తువు కావాలి, లేదా నేను ఆ గోల్ రీచ్ అవ్వాలి అని నువ్వు ట్రై మాత్రమే చేయగలుగుతావు. ఆ వ్యక్తి పరంగా చూస్తే ఆ వ్యక్తి మనం ట్రై చేసే వరకు చేయగలుగుతాం. But trying going behind all the time is wrong. మా నాది అయితే నా దగ్గరికి వస్తుంది.
మీరు 'బిగ్ బాస్‌లో' మీ యొక్క లవ్ స్టోరీది ఎమోషనల్‌గా చెప్పిన మూమెంట్, సో, ఇన్‌స్టాగ్రామ్‌లో ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే ఎన్ని ఛానెల్స్‌లో అయితే పెట్టారో, సో, అది కట్ చేసి అంత షేక్ అయిపోయింది. అంత ఎమోషనల్ అంటే ఆహ్, దట్ అంటే లవ్ అంటే ఇలా ఉంటుందా? After the the separation is happen, so, the person అనేవాడు ఇలా ఉంటారా ఏంటి అని మిమ్ అంటే చాలామంది కూడా బ్రేకప్ అయిన పర్సన్‌ని మీలో చూసుకున్నారు. అలా ఉండింది సిట్యుయేషన్.
అలాగే ఉంటుంది ఇంకా బ్రేకప్ అయిన తర్వాత ఇంకేం చెప్తావు.
ఓకే. అండ్ బయటికి వచ్చిన తర్వాత ఆదివారం పరివారం దాంట్లో మీరు పార్టిసిపేట్ చేశారు కదా!
అవును, న్యూ ఇయర్ ఎపిసోడ్ బాగా అనిపించింది.
ఎలా అనిపించింది?
It was good.
హ్మ్.
After long time మా స్టేజ్ ఎక్కడం వల్ల మా బ్యాచ్ అందరూ కలవడం, everyone I are my friends there actually.
Someone specials also happen.
Everyone are special to me there.
హ్మ్.
Someone special అంటే ఇంకా మా అమ్మ వచ్చింది.
యాహ్! నేను అమ్మ గురించే అడిగా.
నేను అమ్మ గురించి చెప్పా.
యాహ్! అంటే ఫైనల్‌గా అమ్మొచ్చినప్పుడు మాత్రం కొంతమంది అక్కడ లేరు, వెళ్ళిపోయారని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్స్ కూడా అట్లా పెడుతూ ఉన్నారు.
పెట్టేవాళ్ళు పెడతారు భయ. నేను అదే చెప్తున్నాను కదా, ఎంతమందికి సమాధానం చెప్తారు, ఎంతమంది దగ్గరికి వెళ్ళి బోర్డు పెడతారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను ఎవరికి చెప్పాలో వాళ్ళకి అర్థమై ఉంటుంది, ఎవరు అర్థం చేసుకోవాలో వాళ్ళకి చెప్ప అవసరం లేదు.
హ్మ్.
ఇంకా లేదు ఇది అది కాదు అది ఇది ఇది అది కాదు అనే వాళ్ళకి అనిపిస్తూనే ఉంటుంది. మీరు ఇది కాదు ఇది అని చూపించినా అలాగే అది కాదు ఇది అనిపిస్తూ ఉంటుంది. So let them do.
Okay. That's cool.
కాళ్ళు లాగే వాళ్ళు కాళ్ళ దగ్గర ఉంటారు.
సింపుల్‌గా చెప్పాలంటే నా సైడ్ నుంచి ఇదే.
కా వద్దు వద్దు అది నేను ఇదే చెప్తున్నా.
ఇది కూడా వద్దా? అదేనా?
కాళ్ళు లాగే వాళ్ళు కాళ్ళ దగ్గర ఉంటారు, ప్రేమించే వాళ్ళు మనసులో ఉంటారు. అయిపోయింది, డన్.
హ్మ్. Nice bro. And ఇంగా అమ్మ దగ్గర నుంచి వచ్చే మాట కామన్‌గా ఒకటే వస్తూ ఉంటది. అందరూ కూడా వెయిట్ చేస్తున్న మాట. మ్యారేజ్ ఎప్పుడు?
యాక్చువల్లీ లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా అడిగారు, మా అమ్మాయి ఎప్పుడు ఒకే మాట మీద ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ కూడా అడగండి ఇంకా టూ ఇయర్స్ అని అంటుంది.
ఆ!
సో అది మ్యారేజ్ అనేది it's like it's written, ఎప్పుడు అవుతుందో అప్పుడు చూద్దాం, ఎప్పుడు ఎప్పుడు రాసి పెట్టి ఉంటుందో అప్పుడు అవుతా.
ఎప్పుడవుతదో అప్పుడు. హ్మ్.
ఓకే. అండ్ అప్పులు ఉన్నాయని చెప్పేసి అన్నారు కదా, ఇప్పుడు ఆ అప్పులు క్లియర్ అయిపోయినట్టేనా లేకపోతే ఇంకేమైనా కట్టేస్తే క్లియర్?
ఇంకా డబ్బులు వస్తే అది కట్టాలి. కట్టి ఆ, కొంత క్లియర్ అయిపోద్ది.
అప్రాక్సిమేట్ ఎంత ఉండొచ్చు?
వద్దులే, ఎందుకు.
ఇదినా?
దాంట్లో వచ్చే వచ్చే దాంట్లో వంద రూపాయలు ఒక ముప్పై ఐదు నలభై రూపాయలు ఉంటాయి.
ఇది చూపించండి అయితే, ఆన్సర్ చెప్పకపోతే ఇది చూపించవచ్చు.
ఉమ్, అంటే లేదు, అంటే ఎవరైనా హెల్ప్ చేస్తారంటే ఓకే చెప్పొచ్చు, ఎవరు హెల్ప్ చేయరంటే ఇంకెందుకు చెప్పి.
It's okay bro,
ఆ, ఇది
ఇది చూపించాలి. <laughs> యా, ఫైనాన్షియల్ మ్యాటర్ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ప్రతి ఒక్కరు ఇదే అనుకుంటుంటారు.
అంటే బేసిక్లీ చిన్నప్పటి నుంచి ఎవరినైనా అడగండి, ఆడవాళ్ళ దగ్గర ఏజ్ అడగకూడదు, అబ్బాయిల దగ్గర శాలరీ అడగకూడదు అండి.
శాలరీ అడగకూడదు అంటారు.
అంతే.
ఇప్పుడు మాత్రం మీ దగ్గర ఈ మ్యాటర్.
శాలరీ లేదు కాబట్టి అడగకండి, వచ్చినప్పుడు ఏదో ఒకటి చేస్తాం కదా, ఎలాగో బయటపడతాం.
బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బయటికి వచ్చిన తర్వాత వెయిట్ ఎంత వేరియేషన్ వచ్చింది ఏంటి?
పది పదకొండు దాకా మినిమం ఉంటాయి ఈజీలీ. When I నేను లోపుకి వెళ్ళినప్పుడు నైంటీ ఫోర్ ఉండే, బయటికి వచ్చి బయటకు వచ్చినప్పుడు eighty one eighty two something.
Yeah, and so మీ యొక్క మీరు లోపలికి వెళ్ళే ముందు సో ఒక పిఆర్ టీమ్ అనేది కూడా ప్రతి ఒక్కరు ఒకరు పెట్టుకుంటారు కదా, సో అలా మీకు పిఆర్ టీమ్ చేసింది ఎవరు? ఎందుకంటే యూజువల్గా ప్రతి ఒక్కరి దగ్గర వెళ్తున్న టైంలో కూడా నెగిటివ్ అనేది జరుగుతున్న టైం జరుగుతూ అట్లా పాస్ ఆన్ అయిపోతూ ఉంటుంది. కానీ మీ విషయం వచ్చేటప్పటికి ఏదైనా వచ్చినప్పుడు మాత్రం సడన్గా మధ్యలో కట్ ఆఫ్ అనేది కూడా జరుగుతుంది. అంటే సడన్గా అది పాజిటివ్గా టర్న్ అయిపోవడం అనేది కూడా జరిగింది.
ఏ టెలికాస్ట్లోనా?
నో, బయట.
నాకు తెలిసి నా పిఆర్ టీమ్ ఏముందో అదే చూపించాడు. ఆ, ఎక్కడ నాకేం రాంగ్ అనిపించలేదు. ఆడు ఏది రైట్ అనిపించిందో ఎక్కడ అంటే మా నాకు ఉన్న పిఆర్ పేరు గణేష్, ఇది మీరు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. మావాడు మాకు ఒక బాయ్స్ అన్నాను కదా, మాకు boys boys batch.
yeah,
So basically అక్కడ ఏముందో అది చూపించడానికి ట్రై చేశారు మా వాళ్ళు. ఆ, నన్ను పాయింట్అవుట్ చేసి ఎవరైనా తప్పు అని చేసినప్పుడు అవతల వాళ్ళు ఏం చేస్తున్నారని చూపించడానికి కూడా జరిగింది. Which I don't get, it's correct.
Big.